Hi everyone, welcome back to JS Homely Hub. So friends, zero oil ఛాలెంజ్లో నేను మా పాప తిన్న ఫోర్త్ డే రెసిపీస్ ఎలా చేయాలో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీస్ వచ్చేసి క్రిస్పీ అవకాడో శాండ్విచ్ ఫ్రెండ్స్, అలాగే మల్టీగ్రీన్ దాల్ కర్రీ, దాంతోపాటు బాయిల్డ్ ఆమ్లెట్, ఇంకా రైస్, డిన్నర్ వచ్చేసి పావ్ భాజీ. జీరో ఆయిల్ కుకింగ్స్ అండి ఇవన్నీ. ఇవి ఎలా చేయాలో చూద్దాం రండి friends. First of all sandwich కోసం అయితే ఇలా ఆనియన్స్ టమాటోని చాపర్లో వేసుకొని చాప్ చేసుకొని ఇంకా ఆయిల్ లేకుండా అలా లైట్గా సాటే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అవకాడోని ఇలా కట్ చేసుకొని దాంట్లో ఉన్న పేస్ట్ అంతా తీసి మ్యాష్ అయితే చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత దాంట్లో సాల్ట్, అలాగే black pepper, oregano and ketchup వేసి టాస్ చేసుకు పెట్టుకున్న ఆనియన్ అండ్ టమాటో మిక్చర్ వేసి బాగా కలిపి బ్రెడ్స్ అయితే ఒకవైపు అయితే టోస్ట్ అయితే చేసుకోవాలండి. ఆ టోస్ట్ చేసుకున్న వైపు ఈ మిక్చర్ రాసి ఇంకో బ్రెడ్ దానిపైన పెట్టి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి 180 degrees only 5 minutes మాత్రమే పెట్టాలి. 2 మినిట్స్ తర్వాత దాన్ని టాస్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే friends, crispy and tasty avocado sandwich అయితే రెడీ అండి. ఇంకా ఇది మా టిఫిన్ అండి ఈరోజు అయితే. ఇంకా లంచ్లోకి మల్టీగ్రీన్ దాల్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే ఒక కప్పు మల్టీగ్రీన్ దాల్ని 1 అవర్ ముందు కడిగి నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డిమార్ట్లో అవైలబుల్గా ఉంటుందండి, లేకపోతే మీరైనా కలుపుకోవచ్చు. తర్వాత కుక్కర్ పెట్టి కుక్కర్లో జీరా అయితే వేసానండి. అది వేగే వరకు మిక్సీ జార్లో 2 టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి పేస్ట్ అయితే చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఇలా జీరా వేగిన తర్వాత దాంట్లో వేసి కుక్కర్లో ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కొద్దిపాటి కారం వేసి అలాగే ధనియా పౌడర్ వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇంకా 1 అవర్ నానబెట్టిన మల్టీగ్రెయిన్ పప్పులు అయితే వేసుకొని ఒక కప్పు పప్పుకి 2.5 లేదా 3 కప్స్ వాటర్ అయితే పడతాయండి. నేనైతే 3 కప్స్ అయితే వాటర్ వేసాను. ఇంకా చిన్న చిన్న ముక్క పచ్చి మామిడికాయ ముక్క వేసి ఇంకా 3 విజిల్స్ అయితే హై ఫ్లేమ్ మీద పెట్టానండి. తర్వాత స్లో ఫ్లేమ్ మీద 10 మినిట్స్ అయితే పెట్టాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అయితే పోయిన తర్వాత ఇలా మ్యాష్ అయితే చేసుకోవాలండి. మ్యాష్ చేసుకున్న తర్వాత పప్పు అయితే చిక్కగా అనిపిస్తే వేడి నీళ్ళు అయితే వేయండి ఫ్రెండ్స్. ఇంకా వేడి నీళ్ళు వేసిన తర్వాత ఇలా పల్చగా అయితే అవుతుంది. ఇంకా కొత్తిమీర చల్లుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. దీని కాంబినేషన్గా బాయిల్డ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తానండి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ ఒకటి పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత ఆమ్లెట్ ఇలా వేసుకొని దాంట్లో బ్లాక్ పెప్పర్, సాల్ట్ వేసి ఇలా వాటర్ అయితే వేసి మూత పెట్టి 1 మినిట్ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. మూత తీసిన తర్వాత తిప్పుకోవాలండి. తిప్పుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ దాల్తో పాటు ఈ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉందండి. దీంతో పాటు నేను ఆనపకాయ కర్రీ కూడా చేశానండి. జీరో ఆయిల్ ఆ రెసిపీ అయితే షూట్ అయితే చేయలేదు, స్కూల్ టైం అయిపోతుందని దాన్ని షూట్ అయితే చేయలేదండి. పాపకు మాత్రమే అలా వేసి పంపించేశాను, పప్పుని ఆనపకాయ కర్రీ వేసి పంపించేశానండి. ఈరోజు డిన్నర్లో అయితే వెరైటీగా పావు భాజీ కావాలన్నారండి. జీరో ఆయిల్ పావు భాజీ కావాలని చెప్పారు ఇద్దరుని. కోసం అయితే క్యారెట్, ఆలు, cauliflower, beans, capsicum, tomato, beetroot ఇవన్నీ కట్ చేసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ముందు జీరా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఫస్ట్ టమాటో వేయాలండి. టమాటో కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇంకా దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి లైట్గా వేయించుకోవాలండి. తర్వాత పావు భాజీ మసాలా 2 స్పూన్లు వేసి వేయించుకున్న తర్వాత వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ అయితే రానివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మ్యాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మ్యాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద వేరే పాన్ అయితే పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత ఈ మిక్చర్ కొద్దిగా ఒక స్పూన్తో అలా తీసుకుని వెళ్ళి ఆ పాన్లో వేసి ఇంకా పావుస్ అయితే పెట్టుకొని ఇలా టాస్ అయితే చేసుకోవాలి. అంతేనండి, పావు భాజీ కూడా రెడీ. ఈ రెసిపీస్ కనుక నచ్చితే ఈ వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. మీదైన JS Homely Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పాప తినేసి సూపర్గా ఉంది అని పెడుతుందండి.
Wow!